కాంగ్రెస్ నేతలకు చిత్తశుద్ధి ఉంటే రైతు రుణమాఫీ పూర్తిగా అమలు చేయాలని మాజీ ఎమ్మెల్యే నరేందర్ అన్నారు. 35 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి కేవలం 17 లక్షల మందికి మాత్రమే మాఫీ చేశారని విమర్శించారు. Warangal head post office junction వద్ద నరేందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు ఆందోళన చేపట్టారు. ఆంక్షలు లేని రైతు రుణమాఫీ చేయాలని ధర్నా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పారన్నారు. కేవలం లక్షలోపు రైతులకు మాత్రమే మొదటి విడతగా మాఫీ చేశారని ఆరోపించారు. ఇంకా చాలా మంది రైతులకు రుణమాఫీ కాలేదని విమర్శించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గతంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పరిపాలన చేశారన్నారు.
మరి ఈరోజు ఏం జరిగింది? ఎన్నికల ముందు వాగ్దానం చేసినటువంటి రేవంత్ రెడ్డి వారి యొక్క కాంగ్రెస్ పార్టీ 35 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి దాన్ని 17 21 లక్షల మంది తీసుకొచ్చి 17,000 లక్ష రూపాయల వాళ్ళకి చేస్తామని చెప్పి 7,000 కోట్ల రూపాయలు పంపిణీ చేసినామని చెప్తున్నారు. ఇంకా దానికి ఇంకొక 2-3 వేల కోట్ల రూపాయలు ఇంకా పూర్తి కావాల్సి ఉన్నది. అంటే రూపాయిని ఆటానా చేసి, ఆటానాను పావులా చేసి, ఆ పావులలో కూడా 15 పైసలు ఇచ్చి 10 పైసలు సతాయిస్తున్నారు. ఇప్పుడు మీరు గమనించండి, రాష్ట్రంలో రైతులందరూ రోడ్లు ఎక్కిళ్ళంటే ఎందుకు ఎక్కిళ్ళు అనేది కనీసం బుద్ధి బుర్ర ఉన్నాడు ఎవడైనా కూడా ఆలోచిస్తాడు. మరి మీకు బుద్ధి బుర్ర ఉంటే మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం రైతు రుణమాఫీని సంపూర్ణంగా పూర్తి చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.